ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
శిష్యుడు భోజనం వడ్డించారు. గురువర్యులు సమానులు భోజనం ఆరగిస్తూ సూపర్ గా ఉందంటూ కితాబిచ్చారు. నాటి శిష్యుడు నేను ఎమ్మెల్యే కావడంతో సంతోషించారు. అందరినీ తొక్కేసి ఇంత స్థాయికి రావడం మామూలు విషయమా అంటూ పొగడ్తలతో ముంచెత్తారు.
ఒకసారి కేవీఎం గారి దగ్గరికి వెళ్ళిండట, ఎవరో తీసుకెళ్ళి నువ్వు ఆయన మీద పోటీ చేయడం అంటే మామూలు విషయం కాదు, నువ్వు ఎట్లా ఆలోచిస్తున్నావు అని అడిగారు నన్ను. ఆయన టికెట్.
నాటి గురు శిష్యుల బంధం నేడు మంత్రి ఎమ్మెల్యేలుగా వారిరువురిని కలపగా ఇక మాట ముచ్చటతో నాటి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ సరదాగా పలకరించుకున్నారు.
నేర్చుకోవడానికి ప్రతిదీ హెల్ప్ చేసినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మరియు నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
చిరకాల మిత్రుడు ఆయన ఎమ్మెల్యే అయినని నేను ఎంతో సంతోషిస్తున్నా. secunderabad contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు.
ఎమ్మెల్యే శిష్యుడు వడ్డిస్తుంటే గురువర్యులుగా మంత్రివర్యులు ఆరగిస్తూ భోజనంతో పాటు మీ సమస్యలు ఏమిటంటూ స్టూడెంట్స్ ను ఆరాతీయగా స్టూడెంట్స్ నృత్య ప్రదర్శన వ్యక్తం చేస్తే డాన్సుల్లోనే కాదు ర్యాంకుల్లోనూ మన వాళ్ళు సూపర్ అంటూ టీచర్లు తెలియజేయగా వెంటనే ఇరవై ఐదు లక్షలు మంజూరు చేసి మీకు తోడు నీడగా నేనుంటానంటూ మంత్రివర్యులు ప్రకటించేశారు. కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ గురుకుల పాఠశాలలో జరిగిన కార్యక్రమంపై నేటి ప్రత్యేక కథనం శిష్య నువ్వు సూపర్ మీ ఎస్ఏబీ న్యూస్ తెలుగులో. కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ లోని Telangana social welfare residential school and కాలేజీని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించారు. కామన్ డైట్ మెనూలో భాగంగా మంత్రివర్యులు కార్యక్రమాన్ని తన శిష్యుల వద్ద నుండి శ్రీకారం చుట్టాలని భావించగా పుణ్యక్షేత్ర సందర్శనలో ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంటనే ఆయన పాల్గొంటారన్న సమాచారంతో తిరిగి వచ్చారు. నాడు ఉత్తమ్ కుమార్ వెంట శిష్యరికం చేసిన ఆయన వద్ద విద్య నేర్చుకున్న శ్రీ గణేష్ గురువర్యుల మీద ప్రేమతో ఆయన వచ్చే మార్గంలో వెళ్లి రిసీవ్ చేసుకుని తీసుకుని రాగా మహేంద్ర హిల్స్ లోని గురుకుల పాఠశాలకు ఎంట్రీ ఇవ్వగానే ఇక స్టూడెంట్స్ బ్యాండ్ మేళంతో ఆయనకు గౌరవ స్వాగతం పలికారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు గౌరవంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పూల బుకేను అందించి స్వాగతం పలకగా వారందరి గౌరవ వందనాలు అందుకుంటూ ముందుగా ప్రిన్సిపల్ ఛాంబర్ లో కాసేపు ప్రిన్సిపల్ తో ముచ్చటించి వారికి ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఇక స్టేజ్ పై కామన్ డైట్ మెనూను రిలీజ్ చేయగా ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వారి నృత్యాలు చూసి సంతోషం వ్యక్తం చేయడంతో పాటు వారిలో ఉన్న టాలెంట్ ను అభినందించారు.
ఎన్నో మార్లు ఎన్నికల్లో ప్రస్తావన వచ్చినా పలుమార్లు పోస్టుల విషయంలో తన గురువర్యులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి తన పేరును ప్రస్తావించారని, ఆయన చూపిన మార్గంలోనే ఈనాడు ఎమ్మెల్యేగా ఎదిగానని తెలపడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో పలు మార్పులు చేయడంతో పాటు డైట్ విషయంలో జాగ్రత్తలు వహించారని, ఎన్నడూ లేని విధంగా డైట్ రేట్లను సైతం పెంచి పౌష్టిక ఆహారం అందించడంతో పాటు కాస్మెటిక్స్ ఛార్జీలు సైతం పెంచడం జరిగిందంటూ తెలియజేశారు.
ఈరోజు మీరందరూ నన్ను చూశారు కదా, సార్ ద్వారా నేను ఇక్కడ దాకా వచ్చాను. మన స్కూల్స్ గవర్నమెంట్ మీ మీద చాలా ఆశలు పెట్టుకుంది. మీరందరూ మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళి తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని.
కార్యక్రమం పూర్తి అనంతరం ఇక గురు శిష్యుల మధ్య ముచ్చటగా కాస్త డైనింగ్ హాల్ వరకు సాగాయి. ఏడు నిమిషాల పాటు ప్రయాణంలో నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడంతో పాటు ఆనాటి కార్యక్రమంలో శ్రీ గణేష్ ఏర్పాట్లను ప్రస్తావించడంతో పాటు సర్వే సత్యనారాయణ లాంటి నేతలతో పాటు పలువురు నేతలు పోటీపడ్డా వారందరినీ ఢీకొట్టి చివరికి విజయం అందుకున్నామంటూ పొగడ్తలతో శిష్యుని ఆకాశానికి ఎత్తేగా అంతా మీరు చూపిన మార్గంలోనే తన వంతు ప్రయత్నం చేశానని, నా ప్రయత్నం ఇన్నాళ్లకు ఫలించిందంటూ మంత్రివర్యులకు తెలియజేయడంతో పాటు ఈరోజు మీరు కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉందంటూ ఇరువురి మధ్య చర్చ సాగింది.
దేర్ హై లేకిన్ దేర్ నహీ. సర్వే సత్యనారాయణ అధిగమించిన వచ్చిన అంటే సామాన్యమైన విషయం.
నేను ఒకసారి కేవీఎం గారి దగ్గరికి వెళ్ళిండట, మొదట తీసుకెళ్ళి నువ్వు ఆయన మీద పోటీ చేయడం అంటే మామూలు విషయం కాదు, నువ్వు ఎట్లా ఆలోచిస్తున్నావు అని అడిగారు నన్ను.
డైనింగ్ హాలుకు చేరుకున్న తర్వాత మంత్రివర్యులు స్టూడెంట్స్ తో కలిసి భోజనం చేయడానికి సిద్ధం కాగా మా గురువర్యులకు నేను వడ్డిస్తానంటూ పలుమార్లు భోజనం వడ్డించగా పలుమార్లు స్టూడెంట్స్ ను ప్రస్తుత డైట్ పై వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు ఎలా ఉందన్న విషయాలను ఆరా తీశారు. స్వామి మాలలో ఉన్న శ్రీ గణేష్ భోజనం చేయరంటూనే పలు వంటకాలను టేస్ట్ చూడడంతో పాటు బాగున్నాయంటూ కితాబునిచ్చారు. వేడి నీళ్ల కోసం గ్రేజర్, ల్యాబ్ లో ల్యాప్టాప్లు, సోలార్ పవర్ కోసం మొత్తంగా ఇరవై ఐదు లక్షలు మంజూరు చేస్తున్నట్లుగా ప్రకటించడంతో పాటు వీలైనంతగా ఫండ్ ఇప్పించే బాధ్యత నాదంటూ ఆయన హామీ ఇచ్చారు.
అది కూడా ప్రయత్నం చేస్తా అని చెప్పిన. నేనేం చెప్పిన అంటే నా సైడ్ నుంచి గవర్నమెంట్ నుంచి కానీ సిఎస్ఆర్ నుంచి కానీ ఏదో ఒక ఫండ్ నుంచి ప్రిన్సిపల్ గారు స్టాఫ్ కోరినట్టుగా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఫండ్స్ ఏర్పాటు చేస్తా అని చెప్పిన.
శిష్యుడు ఎమ్మెల్యే, గురువర్యులు మంత్రి ఇద్దరు కలిసి చాలా రోజుల తర్వాత ఒకే కార్యక్రమంలో పాల్గొనగా తన నియోజకవర్గానికి వచ్చిన మంత్రివర్యులకు ఘనస్వాగతం పలకడంతో పాటు ఇది తన బలం అని తెలియజేస్తూ వారి వెంట ముఖ్య కార్యకర్తలను మోహరించి సన్మానాలతో హోరెత్తించగా స్టూడెంట్లో ఉన్న ప్రతిభను చూసి ఆశ్చర్యం వ్యక్తం చేసిన మంత్రివర్యులు మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలంటూ బెస్ట్ ఆఫ్ లక్ ను తెలియజేసి ఇక ఆనందంగా వారితో కలిసి ఫోటోలు దిగి వెనుదిరిగారు. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, బీఆర్ఎస్ సీనియర్ నేత, పికెట్ రామ్నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన మాజీ చైర్మన్ గంగారం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. బీఆర్ఎస్ నాయకుడుగా, ఉద్యమకారుడుగా గత కొన్ని సంవత్సరాలుగా ఎనలేని సేవలు అందిస్తూ నాలుగో వార్డులో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న గంగారం అన్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్న వారు నర్సింగ్ మాధవ్, శ్రీనివాస్, స్వరూప్ కుమార్, రాజు, దేను, జగన్.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లో రాజకీయ రచ్చ నెలకొంది. డబుల్ బెడ్రూమ్ నివాసితులకు చేరువయ్యేలా నాయకులు పోటీ పడుతున్నారు. ఒకరు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేస్తే మరొకరు కార్పొరేటర్కు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే ఆదేశాలతో అధికారులు రంగంలోకి దిగి కట్ చేసిన విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. కాంగ్రెస్ నాయకుల హడావిడితో కార్పొరేటర్ ఇదెక్కడ న్యాయమంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. సందిట్లో సెడమి అన్నట్లుగా ఏ నాయకుడు తమకు చేసిందేమీ లేదంటూ తమకు ఇండ్లెప్పుడు కేటాయిస్తారంటూ లబ్ధిదారులు మండిపడ్డారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద రాజకీయ రచ్చ. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
ఇబ్బంది కాకుండా ఇంత పైసలు అయితే ఒకవేళ గవర్నమెంట్ ఇస్తలేదు, ఎవరు ఇస్తలేరంటే నేను ఇస్తా, వాళ్ళకి ఆ పని ఇబ్బంది కాకుండా చూడండి.
మోండా డివిజన్ మారేడుపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నాయకుల మధ్య ఉన్న పోటీ సమస్యల పరిష్కారానికి వేగవంతంగా నోచుకుంటున్నాయి. సమస్య ఉందని తెలిస్తే చాలు కార్పొరేటర్ సీటును ఆశిస్తున్న నాయకులు ముందుండి మరీ సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తున్నారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో విద్యుత్ శాఖ అధికారులు బోర్లకు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. బోర్లకు సంబంధించి విద్యుత్ బిల్లు బకాయిలు పెరుగుతుండటంతో డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో ఉన్న బోర్లకు సంబంధించి విద్యుత్ సరఫరాను నిలిపివేయడంతో నీళ్లు లేక డబుల్ బెడ్రూమ్ వాసులు ఇబ్బందులకు గురయ్యారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు రానున్న కార్పొరేషన్ ఎన్నికల కొరకు సీటును ఆశిస్తున్న చిర్రబోయిన సంతోష్ యాదవ్ దృష్టికి సంబంధిత డబుల్ బెడ్రూమ్ వాసులు తీసుకెళ్లారు. వెంటనే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను తెల్లవారేసరికి తుకారం గేట్లోని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసానికి సంతోష్ యాదవ్ తీసుకెళ్లారు. తుల్జా భవానీ అమ్మవారి యాత్రను ముగించుకుని వచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ విశ్రాంతిలో ఉన్నప్పటికీ సమస్యను చెప్పడంతో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ వాసుల సమస్యను అడిగి తెలుసుకున్నారు. వెను వెంటనే విద్యుత్ శాఖ ఉన్నతాధికారులను ఫోన్లో సంప్రదించి వెంటనే విద్యుత్ సరఫరా పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశారు. పెండింగ్ లో ఉన్న బోర్ల బిల్లుకు సంబంధించి ప్రభుత్వం ద్వారా చెల్లించేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెను వెంటనే స్పందించి అధికారుల ద్వారా సమస్య పరిష్కారం కొరకు కృషి చేశారు.
కనెక్షన్ ప్రాబ్లం అయినందుకు ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళినాము. వెళ్ళినందుకు ఒక్క ఒక్క ఫోన్ కాల్ ద్వారా మా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. నెక్స్ట్ మాకు మంచినీళ్ళ కనెక్షన్ కూడా ఇప్పిస్తానన్నారు. ఆ ప్రాబ్లం ఏదో తొందరగా సాల్వ్ చేయండి సార్, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద హంగామా నెలకొంది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద చేరుకుని లబ్ధిదారుల బాధలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగానే డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద బోర్లకు విద్యుత్ సరఫరా నిలిపివేశారంటూ కార్పొరేటర్ మండిపడ్డారు. ప్రభుత్వమే విద్యుత్ బిల్లులు చెల్లించాల్సి ఉన్నప్పటికీ బిల్లులు చెల్లించకుండా మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసితులు ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ కొంతం దీపికా నరేష్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే సూచనతో విద్యుత్ శాఖ అధికారులు తిరిగి బోర్లకు విద్యుత్ను పునరుద్ధరణ కొరకు డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్దకు చేరుకోగానే అక్కడ విద్యుత్ అధికారుల కొరకు వేచి ఉన్న చిర్రబోయిన సంతోష్ యాదవ్ ఏమాత్రం కార్పొరేటర్కు అవకాశం ఇవ్వకుండా అధికారుల చెయ్యి పట్టుకుని మరీ విద్యుత్ మీటర్ల వద్దకు తీసుకెళ్లి కనెక్షన్లు ఇప్పించారు. సంతోష్ యాదవ్ వ్యవహరించిన తీరుతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ విస్మయానికి గురయ్యారు.
మైలేజ్ తీసుకోవడం చేయబట్టుకొని మరీ తీసుకొని పోతారు.
ఇదిలా ఉంటే డబుల్ బెడ్రూమ్ నివాసాల రెండో జాబితా కొరకు ఎదురు చూస్తున్న లబ్ధిదారుడు ఉమాశంకర్ ప్రజా ప్రతినిధుల తీరుపై మండిపడ్డారు. ఇంకెన్ని సంవత్సరాలకు తమకు ఇల్లు ఇస్తారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సాయన్న వచ్చాడు, ఆ తర్వాత ఆయన కుమార్తెలు వచ్చారు, కార్పొరేటర్ వచ్చారు, అటు తర్వాత ఎంపీ వచ్చారు, ఎమ్మెల్యే వచ్చారు, ఆ తర్వాత కాంగ్రెస్ నాయకులు వచ్చారు. ఎవరొచ్చినా తమకు న్యాయం చేసేవారే లేరంటూ ఆగ్రహంతో ఊగిపోయాడు.
ఎప్పుడు ఇస్తారు ఇండ్లు? అసలు కలెక్టర్ ఉన్నాడా, ఎమ్మెల్యే ఉన్నారా, కార్పొరేటర్ గారు ఉన్నారా, ఎంపీ గారు ఉన్నారా సార్ ఈ కాన్స్టిట్యున్సీకి? ఒక నెలలో ఇస్తారు సార్ శంకర్ అన్నాడు, ఈటల రాజేందర్, గణేష్ అన్న అన్నాడు, కొంతం దీపిక అన్నది, సాయన్న బిడ్డ అన్నాడు. కలెక్టర్ ఉన్నాడా, ఆర్డీఓ ఉన్నారా, ఎంఆర్ఓ ఉన్నారా? అసలు ఈ ప్రభుత్వం నడుస్తుందా ఇది?
ఎమ్మెల్యే ఆదేశాలతో విద్యుత్ శాఖ అధికారులు వెనువెంటనే విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు కృషి చేశారు. డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో సైతం మంచినీటి కలెక్షన్లు కృషి చేస్తారని హామీ ఇవ్వడంతో స్థానికంగా నివసిస్తున్న వారిలో ఆనందం నెలకొంది. సమస్య దృష్టికి వచ్చిన వెంటనే అటు కార్పొరేటర్ ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటీ పడుతూ సమస్యను పరిష్కరించి లబ్ధిదారులకు చేరువయ్యేందుకు వారు చేసిన ప్రయత్నం అంతా ఇంతా కాదు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సమస్య పూర్తి స్థాయిలో పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సారథ్యంలోనైనా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు శుభం కార్డు పడుతుందని లబ్ధిదారులు ఆశిస్తున్నారు. సామాజిక కార్యకర్త, సేవా తత్పరుడు, నలుగురికి సహాయం అందించే మనస్తత్వం, కంటోన్మెంట్ నాలుగో ward picket doctor B R Ambedkar సేవా సంఘం అధ్యక్షుడు, ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ గంగారం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సంఘం హరిజన బస్తీ కమిటీ సభ్యులు సాయి కుమార్, రాకేష్, అరవింద్, పరిమల్ శివ, శ్రీధర్.
ప్రజల చేత ఎన్నుకోబడిన కార్పొరేటర్లు, పార్టీ కోసం పనిచేసే నేతలు, చెక్కుల మంజూరుకు కష్టపడే తన టీం సభ్యులు అందరూ ముఖ్యమే అంటూ వారినే అతిథులుగా మార్చి వారి చేత చెక్కులను సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు పంపిణీ చేశారు. పిఏ గోపాల్, వెంకటేష్లతో పాటు తన గన్మెన్తో సహా అందరినీ భాగస్వాములను చేసి చెక్కుల పంపిణీ వారి చేతుల మీదుగా నిర్వహించగా అందరినీ అతిథులుగా మార్చి కార్యక్రమాన్ని పజ్జన్న విజయవంతం చేశారు. చెక్కుల కోసం ఎవరూ లంచాలు అడిగినా, డబ్బులు ఇస్తే పనులు అవుతాయంటూ మభ్యపెట్టినా వెంటనే క్యాంపు కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని సూచించడంతో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వచ్చిన పెండింగ్ చెక్కులను నేడ పంపిణీ చేశారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలోని వివిధ డివిజన్ల నుంచి పలువురు సీఎం రిలీఫ్ ఫండ్కు పద్మారావు ద్వారా దరఖాస్తు చేసుకోగా నేడు యాభై రెండు మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు లక్షల రూపాయల చెక్కులు వచ్చాయి. సీతాఫల్ మండి క్యాంపు కార్యాలయంలో నేడు చెక్కులను పంపిణీ చేయడానికి శ్రీకారం చుట్టగా అందరూ అతిథులే అంటూ క్యాంపు కార్యాలయం ఉద్యోగులతో పాటు ముఖ్య నేతలతో పంపిణీ చేశారు. ముందుగా డివిజన్ కార్పొరేటర్లుగా లింగాన్ని ప్రసన్నలక్ష్మి, శ్రీనివాస్, శైలజ, సునీత చేతుల మీదుగా పంపిణీ చేయించిన తర్వాత మిగతా వారికి అవకాశం కల్పించారు. సీఎం రిలీఫ్ ఫండ్ అత్యవసర పరిస్థితుల్లో ఎంతో ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలంటూ పజ్జన్న సూచించారు. నేను చెబుతున్నా రాసుకోండి, సీసీ రోడ్లు వేసేయండి, టాయిలెట్లు కట్టండి, నీటి సదుపాయం అందించండి, స్ట్రీట్ లైట్లు వేసేయండి, మీకేమైనా ఇబ్బంది ఉన్నా వర్క్ ఆర్డర్ రాకపోయినా నాకు చెప్పండి అంటూ మాజీ మంత్రి తలసాని తిరుగుతూ అధికారులకు ఆర్డర్లు పాస్ చేశారు. ఈ నెల పదో తేదీన తమ సమస్యలు ఇవి అంటూ బన్సీలాల్పేట్ జీవీఆర్ కాంపౌండ్ కబ్రస్థాన్ మెంబర్లు వినతి పత్రం అందజేయగా అధి అధికారులకు వారి విజ్ఞప్తిని పంపించడంతో పాటు నేరుగా నేడు ఆ ప్రాంతానికి వెళ్లి పరిస్థితులను పరిశీలించారు. ప్రాణం పోయిన తర్వాత చివరగా కలిసేది ఇక్కడే అని, పండుగలతో పాటు శుక్రవారం రోజున పలువురు ఇక్కడ ప్రార్థనలు చేస్తారని, వారికి మెరుగైన సదుపాయాల కల్పనకు అధికారులు సహకరించాలంటూ కోరారు. అందులో భాగంగా ఈ రోజు పర్యటన చేపట్టడంతో పాటు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అంటూ అడిగి తెలుసుకున్నారు. పలు సమస్యలు వెంటనే పరిష్కరించాలంటూ వారికి తలసాని సూచించారు. పర్యటనలో corporator Kurma Hemalatha, G H M C E E Sudarshan, water works G M Vinod, D G M Ashish, Javed, Rukmuddin, Anwar, Shabuddin, Hussain, Nusrat, Faheem, Abbas, Jahangir, division అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, స్థానిక నాయకులు ప్రేమ్ కుమార్, లక్ష్మీపతి, రమణతో పాటు పలువురు పాల్గొన్నారు.
టాయిలెట్స్ కొంచెం ఇంపార్టెంట్. ఎక్కడన్నా సైడ్ చూసుకొని ఉన్నది ప్లేస్ అయితే.
ఎమ్మెల్యే ఒక్క సిగ్నల్ నేతల్లో పోటీ పెంచింది. ప్రత్యేకంగా మంత్రి గారి వెంట కార్యక్రమంలో కూర్చోవడం అంటే ఇక నేతల్లో పోటీ పెరిగిపోయింది. కుర్చీ దొరకడమే ఆలస్యం, ఇక వదల బొమ్మాలి వదల అంటూ భీష్మిచ్చి కూర్చుంటే లేటుగా వచ్చిన నేతలు కాస్త స్థలం ఇవ్వాలంటూ కోరినా అంటూ నిర్మోహమాటంగా తలాడించేగా కొందరు నేతలు ఇక పోటీ పడి మరీ కుర్చీ సాధించారు. మంత్రి వెనకాల కూర్చున్న నేతలది ఒక ఆనందమైతే, మొదటి వరుసలో స్థానం దక్కించుకున్న నేతలు మాత్రం మమ్మల్ని మించిన వారే లేనట్టుగా ఫోటో ప్లీజ్ అంటూ సైగలతో తమ ఫోటో క్లిక్ మనిపించుకునేందుకు నానా పాట్లు పడ్డారు. ఏంటి ఈ కుర్చీల గోల అనుకుంటున్నారా? మీరే చూడండి. మహేంద్ర హిల్స్ లోని గురుకుల పాఠశాల కామన్ డైట్ మెనూను రిలీజ్ కు ముఖ్య అతిథిగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. అయితే ప్రభుత్వ కార్యక్రమం కావడంతో పాటు మొదటి స్టేజిపై అధికారులతో పాటు మంత్రి, ఎమ్మెల్యేల కోసం ప్రత్యేకంగా కుర్చీలు వేయించారు. ముఖ్య నేతల పాటు అంతా స్టేజ్ మీద నిలబడి ఉండడంతో ఇక ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాస్త కుర్చీలు ఏర్పాటు చేయాలని సూచించి ముఖ్య నేతలను స్టేజ్ పైకి రావాలంటూ సిగ్నల్ ఇచ్చారు. సిగ్నల్ వచ్చుడే ఆలస్యం, ఇక నేతలంతా పోటాపోటీగా ముఖ్య నేతలు ముప్పిడి మధుకర్, సంఖ్య రవీందర్, మురళి, రాజేష్ యాదవ్, తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాకు మంత్రివర్యుల వెనుక స్థానం దక్కింది. ఇక రెండో వరుసను ఆనుకుని ఇంకో వరుసను ఏర్పాటు చేయగా కుర్చీలు తక్కువ, నేతలు ఎక్కువ అన్నట్లుగా పరిస్థితి మారింది. స్టేజ్ పై నేతలంతా పోటీ పడి ఎక్కేగా ఈ విషయంలో ఫాస్ట్ గా ఉండే చిరవైన సంతోష్ యాదవ్ ముందుగా సీటును దక్కించుకున్నారు. ఇక మిగతా నేతలు శ్యామ్, పెద్దల నరసింహ, రేపాల వెంకటేశ్వర్లతో పాటు పలువురు సీటు దక్కించుకోగా ఆలస్యంగా వచ్చిన ఆర్డి నగేష్ కు మాత్రం సీటు దొరకడం కష్టమైంది. కాస్త జరగాలంటూ సూచించినా ఎవరు సైడ్ ఇవ్వకపోవడంతో ఇక సీనియర్ గా ఉన్న వయసులో పెద్దవారైనప్పటికీ కుర్చీ మాత్రం కష్టమన్నట్లుగా మారడంతో ఇక బతిమలాడి కాస్త స్థలం దొరకబట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చివరికి వీరి మధ్య పోటీ చూసిన హాస్టల్ సిబ్బంది వారి కోసం మరిన్ని కుర్చీలు ఏర్పాటు చేయగా దర్గా రవికుమార్ తో పాటు పలువురికి స్థానం దక్కింది.
కుర్చీ కోసమే కాదు, సన్మానాలతో సైతం నేతలు పోటీపడగా మెట్టు మెట్టుకు ఒక నేత అంటూ వారి సన్మానాలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట మేమంతా ఉన్నామంటూ తెలియజేశారు. నేతల మధ్య పోటీ సామాన్యంగా లేకపోగా అవకాశం ఒక్కసారే వస్తుంది. ఒక్కసారి చేజరితే మరొకటి వస్తుందో లేదో అన్నది నేతల భావన కాగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఒక్క సిగ్నల్ కాస్త నేతల్లో పోటీ పెంచితే ఇక స్టేజ్ ఎక్కాలనుకున్న నేతలకు మాత్రం నేడు మంత్రి గారి వెంట కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దక్కడం విశేషం. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా శ్రీ దత్త జయంతి వేడుకలు జరిగాయి. తెల్లవారుజాము నుండే ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. సాయిబాబా మందిరంలో ఆలయ అర్చకులు యుగంధర్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సాయిబాబాకు, గురుదత్తకు అభిషేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో హోమ పూజలు జరిగాయి. పూజా కార్యక్రమంలో ఉన్న భక్తులకు ఆశీర్వచనాలు చేసి తీర్థప్రసాదాలను యుగంధర్ అందజేశారు.
ఓం విష్ణుతత్వాత్మయజ్ఞేశ్వరాయ నమః. దీపం పరికల్పయామి. ఓం అమృతత్వాత్మయజ్ఞేశ్వరాయ నమః.
ఆలయ కమిటీ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, కమిటీ సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూశారు. ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగించారు. గురుదత్త జయంతి సందర్భంగా పల్లకి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పల్లకి సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ ధర్మకర్త నర్సింగ్ పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. దత్తాత్రేయ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా జరగడం సంతోషంగా ఉందని నర్సింగ్ తెలిపారు. అన్నప్రసాద కార్యక్రమాన్ని దాతల సహకారంతో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగిందన్నారు. ధర్మకర్తలు పద్మజ, రామ్మోహన్తో పాటు పలువురు పాల్గొన్నారు. శ్రీ దత్త జయంతిని పురస్కరించుకుని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో కొంతం దీపికా దంపతులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. స్వామివారిని దర్శించుకుని హారతి పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు యుగంధర్ వారికి తీర్థప్రసాదాలను అందజేసి ఆశీర్వచనం చేశారు.
జై కుర్మా, జై జై కుర్మా నినాదాలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. కూర్మ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కోకాపేటలో కూర్మ సంఘం దొడ్డి కొమరయ్య కుర్మల ఆత్మగౌరవ భవన ప్రారంభోత్సవానికి పెద్ద ఎత్తున కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి కుర్మ సంఘం నేతలు తరలి వెళ్లారు. రెండో వార్డు కుర్మ సంఘం అధ్యక్షుడు ఉద్యమ నాయకుడు జంగిలి రాజు ఆధ్వర్యంలో ప్రత్యేక బస్సులో కూర్మ సంఘం సభ్యులు కోకాపేటకు తరలి వెళ్లారు. భవన ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేసేలా కుర్మ కులస్తులంతా ఐకమత్యంగా తరలి వెళ్లటం జరుగుతుందని జంగిలి రాజు తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డు నుండి కుర్మ సంఘం నాయకుడు పెద్దాల నరసింహ ఆధ్వర్యంలో ప్రత్యేక బస్సులో కోకాపేటకు బయలుదేరి కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేసి భవన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కుర్మ సంఘం సభ్యులంతా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉంటూ ముందుకు సాగాలని పెద్దాల నరసింహ సూచించారు.
కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఆయనది ఓ ప్రత్యేక స్థానం. పార్టీ కార్యక్రమాలే కాదు, సామాజిక కార్యక్రమాలతో జాతీయ స్థాయిలో గుర్తింపును తెచ్చుకోగలిగారు. ఆయన సేవలను గుర్తించిన పలు సంస్థలు అవార్డును అందజేసి కీర్తి ప్రతిష్టలను తెచ్చారు. ఒక చోట డాక్టరేట్, మరొక చోట తెలంగాణ రత్న, ఇంకో చోట global leadership award, Bharat Bhushan national award, ఇలా ఎన్నో అవార్డులను అందుకుంటూ తన ప్రత్యేకతను ఎనిమిదో వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ చాటుకున్నారు. secunderabad contonment నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా నరసింహన్ కన్నన్ గుర్తింపు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ సీట్ను ఆశించినప్పటికీ అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. ఓవైపు పార్టీ కార్యక్రమాలతో పాటు పలు సామాజిక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తూ నరసింహన్ కన్నన్ తన పేరును జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. సామాజిక కార్యక్రమాలతో నెల్సన్ మండేలా ఇంటర్నేషనల్ పీస్ సంస్థ ద్వారా గ్రేట్ ఇండియా పార్లమెంటరీ అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో డాక్టరేట్ ను నరసింహన్ కన్నన్ ఇప్పటికే అందుకున్నారు. మరోసారి మూడు ప్రతిష్ట అవార్డులు నరసింహన్ కన్నన్ కు వరించాయి. సెలబ్రేటింగ్ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా ముంబైలో international human rights ambassador organisation ఆధ్వర్యంలో బుక్ ఆఫ్ వరల్డ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో Telangana Ratna global leadership two thousand twenty four అవార్డును నరసింహన్ కన్నన్ దక్కించుకున్నారు. భారత్ భూషణ్ నేషనల్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు సైతం నరసింహన్ కన్నన్ దక్కించుకోవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రతిష్టాత్మకమైన మూడు అవార్డులు తనకు రావడం ఎంతో ఆనందంగా ఉందని, తనకు అందించిన గౌరవానికి మరింత ఉత్సాహంగా సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అవార్డుల ప్రధానోత్సవంలో I H R A O founder doctor Avinash Sankude, M L A Arun Khan, Mumbai police A C P Sukh Kapil, Miss India Priyaram, Bollywood నటిమణి శ్రావణి గోస్వామి, నేషనల్ ప్రెసిడెంట్ అఫ్సహర్ ఖురేసి తదితరులు ముంబైలో జరిగిన అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొని అవార్డులను అందించారు. వరుస అవార్డులతో నరసింహన్ కన్నన్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు.
గ్లోబల్ మాదిగ డే రెండు వేల ఇరవై నాలుగు వేడుకలు మాదాపూర్లో ఘనంగా జరిగాయి. ప్రతి సంవత్సరం గ్లోబల్ మాదిగ డే వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. గ్లోబల్ ఇన్ఫ్రమ్ ఎంఎస్సీ నేషనల్ అధ్యక్షురాలు మాజీ ఐఏఎస్ రత్నప్రభ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున మాదిగ కులస్తులు పాల్గొని విజయవంతం చేశారు. ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పాల్గొన్నారు. మాదిగల అభ్యున్నతిపై ప్రశంసించారు. ఎస్సీ వర్గీకరణ అమలు కొరకు ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. మాజీ మంత్రి సదాలక్ష్మి జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని పలువురు కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు పాల్గొన్నారు. రత్నప్రభ ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గం పలువురు పాల్గొన్నారు. ఏఎల్ ఆనంద్ సారథ్యంలో శత్రు సునీల్ మాదిగ, డప్పుల శేఖర్, రాకేష్ మాదిగ, హరి మాదిగ తదితరులు పాల్గొన్నారు. రత్నప్రభ కలిసి ఏఎల్ ఆనంద్ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులకు ఘనంగా స్వాగతం పలికారు. మాదిగలను అందరినీ సంఘటితం చేస్తూ రత్నప్రభ చేస్తున్న కృషిని పలువురు ప్రశంసించారు.
కంటోన్మెంట్ లో టీడీపీ నాయకులు ఎక్కడా తగ్గటం లేదు. సభ్యత్వ నమోదులో నాయకులు పోటీ పడుతూ మరీ టార్గెట్ ను రీచ్ అవుతున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అడక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో ఎనిమిదో వార్డు బొల్లారం టీఐటీ బ్లాక్ రజక సంఘం వద్ద టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా గత నెల రోజులుగా నిర్వహిస్తున్న టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మంచి స్పందన లభిస్తుందని నరసింహరావు అన్నారు. కంటోన్మెంట్ ప్రజల నుండి మంచి ఆదరణ లభిస్తుందని నరసింహరావు తెలిపారు. ఇదే స్ఫూర్తితో తీసుకురానున్నట్లు నరసింహరావు తెలిపారు. పార్టీ పెద్దల సహకారంతో వేగవంతంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వినోద్, రాజేష్, రాజు, ఫైజుద్దీన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
వార్డుల వారీగా నాయకులకు ప్రాధాన్యత కల్పిస్తూ వారిలో ఆశలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే చిగురింపజేస్తున్నారు. వార్డుల వారీగా తన టీం సభ్యులను తయారు చేసుకునేలా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను కార్యక్రమాల్లో భాగస్వాములను చేస్తూ తనతో పాటు కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు సన్మానాలతో తగిన గుర్తింపును శ్రీ గణేష్ అందజేస్తున్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్ ప్రభుత్వ హైస్కూల్లో పవర్ బోర్ను శనివారం ఏర్పాటు చేయించారు. స్థానికంగా నీటి సమస్య నెలకొనడంతో ఇటీవల ప్రభుత్వ పాఠశాలను సందర్శించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు స్థానికంగా నెలకొన్న సమస్యను వివరించారు. దీంతో ఎమ్మెల్యే నిధులతో పవర్ బోర్ను శ్రీ గణేష్ ఏర్పాటు చేయించారు. శనివారం పవర్ బోర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరయ్యారు. ఆయన వెంట బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ పాల్గొని ఎమ్మెల్యేలతో కలిసి పవర్ బోర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానికులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను, రాజేష్ యాదవ్ ను ఘనంగా సన్మానించారు. ఇచ్చిన మాట ప్రకారం సమస్యలను పరిష్కరించేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ వేగవంతంగా కృషి చేస్తున్నారని రాజేష్ యాదవ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో నాగరత్నం, లీలాబాయ్, సీనియర్ నాయకులు దర్గారవి, సాయిరెడ్డి, వెంకట్, కస్తూరిబాయ్, మహేష్ హనుమంతరావు, వెంకటేష్, మురళి, మహేష్ యాదవ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పడిపూజ మహోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. అయ్యప్ప స్వాములు పెద్ద సంఖ్యలో తరలివచ్చి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బోయిన్పల్లిలోని ఆయన నివాస పరిసర ప్రాంతాల్లో అయ్యప్ప స్వాముల భజనలు, కీర్తనలతో హోరెత్తాయి. ప్రజాప్రతినిధులు పాల్గొని పూజా కార్యక్రమాలను నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న పలువురికి తీర్థ ప్రసాదాలను టిఎన్ శ్రీనివాస్ అందజేశారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్, మాజీ ఎమ్మెల్యే సురేందర్ తో పాటు పలువురు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి పూజలో సానాది శ్రీనివాస్, జోడీ బ్రదర్స్ తో పాటు పలువురు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీగణ దృష్టికి సమస్యను తీసుకెళ్లిన వెంటనే పవర్ బోర్వెల్ మంజూరు చేసి సమస్య తీర్చడంపై బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ ఆనందం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్లోని ప్రభుత్వ పాఠశాలలో నీటి సౌకర్యం సరిగా లేక పలు ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈ తరుణంలో సమస్యను జంపన దృష్టికి టీచర్లు తీసుకురావడంతో వెంటనే ఎమ్మెల్యే శ్రీగణ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో పవర్ బోర్వెల్ మంజూరు చేయగా ఈ రోజు పనులను ఎమ్మెల్యే శ్రీగణేష్ తో కలిసి జంపన ప్రారంభించారు. గతంలోనూ పాఠశాల కోసం ప్రత్యేకంగా స్టడీ టేబుల్స్ ను అందించడం జరుగుతుందని, శ్రీ గణేష్ సహకారంతో పాఠశాలల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తామని జంపన తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ అరుణ, నగరత్న, లీలా, లీలాబాయ్, దేవిక, టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్, దర్గా రవి, సాయిరెడ్డి, వెంకట్, కస్తూరి, మహేష్, శ్రీనివాస్, వెంకటేష్, హనుమంతరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పోతుల ఎన్క్లేవ్ లో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పరస సంతోష్ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ, వీధి దీపాలతో పాటు పలు సమస్యలు నెలకొన్నాయని స్థానికులు పరస సంతోష్ దృష్టికి తీసుకెళ్లారు. కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మన్మోహన్ సింగ్, ఫిరోజ్, శ్రీనివాస్, ఫ్రెంచ్ రమేష్ తదితరులు పాల్గొన్నారు. పేద ప్రజల కొరకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఉచిత వైద్య శిబిరాల్లో నిర్వహించడం ప్రశంసనీయమని సికింద్రాబాద్ అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి అభినందించారు. అడ్డగుట్ట ఆజాద్ చంద్రశేఖర్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో శనివారం Rotary Club of Secunderabad Cantonment, KIMS Foundation Research Centre, Janahita Seva Trust, Shivashakti Foundation, Bharat Vikas పరిషత్లు సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. Orthopaedic, general physician, gynaecology, paediatric తదితర వ్యాధులకు సంబంధించి వైద్య పరీక్షలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి ప్రారంభించారు. ఆజాద్ చంద్రశేఖర్ నగర్లో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించడం పట్ల ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైద్య పరీక్షలు చేయించుకున్న వారికి మందులను అందజేశారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.